Hi hello viewers, welcome to Aakasham news. మొత్తానికి ఒక న్యూస్ అండి. రాంగ్‌రూట్‌లో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళకి కఠినంగా కొన్ని రూల్స్ ఉన్నాయంటే అసలు ఏంటో చూద్దాం. రాంగ్‌రూట్‌లో వెళ్లేవారికి హెచ్చరిక, ఇక నుంచి అలా కుదరదు. డైరెక్ట్గా ఎవరైతే రాంగ్‌రూట్‌లో వెళ్తున్నారో ఇకపై మీకు అది కుదరదంట. ఏంటో చూద్దాం. ఇక నుంచి మీరు రాంగ్‌రూట్‌లో వెళ్తే జేబుకు చిల్లు పడడం ఖాయం. పోలీసులు లేకున్నా మీ వాహనానికి చలానా పడుతుంది. యాక్చువల్గా ఇన్నాళ్ళు ఏంటంటే పోలీసులు ఇలా కెమెరా పట్టుకుని కూర్చుంటారు రోడ్డు మీద. బట్ ఈసారి మీరు రాంగ్‌రూట్‌లో వెళ్తే ఆటోమేటిక్గా ఈసారి ఫోటోలు కొట్టేస్తారంట. ఈ మేరకు సైబరాబాద్ పోలీసులు కొన్ని చోట్ల ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆటోమేటిక్ కెమెరా రికగ్నిషన్ కెమెరాలు ఏర్పాటు చేశారంటే సైబరాబాద్ పోలీసులు. రాంగ్‌రూట్‌లో వెళ్లేవారికి హెచ్చరిక అంటే ఇదిగోండి, పోలీసులు లేకుండా ఈసారి కొట్టేస్తుందంట అది. హైదరాబాద్లో చాలా మంది రాంగ్ రూట్ ప్రయాణాలు చేస్తుంటారు. ట్రాఫిక్ పోలీసులు తమను చూడట్లేదని భావనతో దూసుకెళ్తుంటారు. ఇలా వెళ్ళి ప్రమాదాల బారిన పడడమే కాదు, ట్రాఫిక్ పోలీసులు చూడట్లే కదా ఆ ధీమాలో వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఈసారి ఎవరైతే అలా వెళ్తారో మీకు రిస్క్ అంట. రైట్ రూట్లో వచ్చే వారిని యాక్సిడెంట్లు గురి చేస్తున్నారు. ఈ దరిద్ర నా కొడుకులు రాంగ్‌రూట్‌లో వచ్చి రైట్గా వచ్చే వాళ్ళని గుద్దుబాటు దొబ్బుతున్నారు. పైగా మళ్ళీ వీళ్ళే రాంగ్ వచ్చి కొట్లాటకు వస్తారు. అభం శుభం తెలియని వాళ్ళు చంపేస్తున్నారు అదవల్లారా మీరే. దీంతో రాంగ్ రూట్ ప్రయాణాలపై హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు సీరియస్గా దృష్టి సారించారు. ఇక నుంచి రాంగ్ రూట్ ప్రయాణాలు కుదరవని నిఘా నేత్రాలు ఏర్పాటు చేశారంట. ఇకపై మీరు కళ్ళు కప్పైనా సరే చేసినా సరే ఈసారి అయితే అవ్వదంట. ఎందుకంటే రికగ్నిషన్ కెమెరాస్ పెట్టేశారంట. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని నూట ఇరవై నాలుగు ప్రాంతాల్లో ఎక్కువగా రాంగ్ రూట్ ప్రయాణాలు జరుగుతున్నట్లు ట్రాఫిక్ పోలీసులు గుర్తించారు. Only not only Cyberabad commissionerate, overall city and as well as తెలంగాణలో కూడా అంట. సో ఎక్కువగా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయంట ఏరియాలో. అటువంటి చోట్ల automatic number plate recognition A N P R కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. సో ఏఎన్పిఆర్ కెమెరాస్ ఏర్పాటు చేయనున్నారంట. ఎవరైనా రాంగ్‌రూట్లో ప్రయాణాలు సాగిస్తే నంబర్ ప్లేట్ని కెమెరా గుర్తించి ఫోటో తీస్తుంది. ఎవరైనా రాంగ్‌రూట్లో ఇన్ కేసు వెళ్ళారనుకోండి, సో వాళ్ళని గుర్తించి ఫోటో కొడుతుందంట. అనంతరం వెహికల్ ఓనర్లకు ఆటోమేటిక్గా ట్రాఫిక్ ఫైన్ పంపిస్తుందంట. సో ఎవరైతే వెహికల్ యూస్ చేస్తున్నారో వాళ్ళ ఆర్సీ నెంబర్ కానీ ఏవైతే ఉంటాయో డైరెక్ట్ వాళ్ళకి మెసేజ్ వెళ్ళిపోతుందంట. ఈ కెమెరాలు రద్దీగా ఉండే ప్రాంతాలతో పాటు ప్రమాదాలు ఎక్కువ జరిగే ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయనున్నారు. సరే, ఇవన్నీ చేస్తారు. రోడ్లు సరిగ్గా లేదు, రోడ్డు సరిగ్గా వేయించమని చెప్పండి. ఫ్లైఓవర్ సరిగ్గా లేవు, కొన్ని కొన్ని చోట్ల రంధ్రాలు ఉన్నాయి, ట్రాఫిక్ సమస్య ఎక్కువైపోయింది. ఇష్టం వచ్చినట్టు ఒక నో పార్కింగ్, అదే పార్కింగ్ అని ఉంటుందండి. అక్కడ నో పార్కింగ్ బోర్డు పెట్టి ఫోటోలు చలానాలు కొట్టుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఆ బోర్డు తీసుకుని వెళ్ళిపోతారు. అలా చాలా జరిగాయి. అటు ప్రభుత్వం, పోలీసులు, ప్రజలు ముగ్గురు అప్రమత్తంగా ఉండాలి. ఇటీవల కాలంలో రాంగ్ రూట్ ప్రయాణాల ద్వారా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని భావించి కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్లు పోలీసులు అధికారులు వెల్లడించారు. ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి రాంగ్‌రూట్‌లో వెళ్లే వారిపై చలానాను బదులు I P C three thirty six section కింద కేసు నమోదు చేయనున్నారు. సో ఎవరైతే రాంగ్‌రూట్‌లో వెళ్తారో ఈసారి ఫైన్ విత్ జైలు శిక్ష కూడా ఉందంటే I P C three thirty six case కింద కూడా నమోదు చేస్తారంట. సో రాంగ్ రూట్ వెళ్ళకండి అబ్బా, ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా తిరిగి వెళ్ళండి. ఎందుకంటే అభం శుభం తెలియని మంచిగా వచ్చిన వాళ్ళకి యాక్సిడెంట్, వాళ్ళని చెడగొట్టిన వాళ్ళు అవుతారు. మంచి ఆంక్ష తీసుకుంది ఇది రాష్ట్రంతో పాటు దేశ అదే సిటీతో పాటు రాష్ట్రం అమలు చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. Not only Cyberabad commissionerate, city మొత్తం మీద, స్టేట్ మొత్తం మీద ఇలానే ఉన్నాయి. సో వాహనదారులారా మీకు కూడా చెప్తున్నాను, పోలీసులు ప్రభుత్వాలు అందరూ కరెక్ట్గా ఉంటేనే సిస్టమ్ అనేది కరెక్ట్ ఉంటుంది. లేని పక్షంలో చాలా అంటే చాలా ప్రమాదాలు జరిగే ఛాన్స్ అయితే ఉంది. కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.